హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala tasty treats. నేను మీ నిర్మల. ఇవాల్టి ఛానల్లో రెసిపీ ఈ ఎండాకాలంలో మంచి రీఫ్రెషింగ్ షర్బత్ అండి. సాబుదానా muskmelon sharbat చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. షర్బత్ కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని వాటరు బాగా మరుగుతున్నప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకున్న ఒక హాఫ్ కప్ వరకు సాబుదానాన్ని యాడ్ చేసుకోవాలండి. దీన్ని సగ్గు బియ్యం అని కూడా అంటారు. దీన్ని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే సగ్గు బియ్యం అడుగంటుతుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్ట్రైనర్లోకి వడేసుకుని చల్లటి వాటర్ని వేసుకుని బాగా మంచిగా కడుక్కోవాలండి. లేకపోతే ఈ సాబుదానా మనం ప్రిపరేషన్స్ చేసుకొని చల్లబడే లోపు ముద్దగా అవుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే చల్లటి వాటర్తో కడుక్కొని ఒక కప్పులోకి వేసుకొని అందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికాయో, బాగా ఇలా విడివిడిగా కూడా అనిపిస్తాయి చల్లటి వాటర్తో కడుక్కుంటే. ఇవి ఒక బౌల్లోకి వేసుకుని వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టీ స్పూన్ల వరకు సబ్జా సీడ్స్ని వేసుకొని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. మనకి నచ్చితే కోకోనట్ వాటర్ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కస్టర్డ్ పౌడర్ ఎక్కడ ఉండలేకోకుండా మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కస్టర్డ్ పౌడర్ని రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక 2 కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోవాలండి. పాలు బాగా పొంగు వచ్చేంత వరకు కాంచుకోవాలి. ఇలా పొంగు వస్తున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకుంటే ఈ థిక్నెస్ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లార్చుకుందాము. ఈ పాలు చల్లారేలోపు ఒక 2 కప్పుల వరకు మస్క్ మిలాన్ ముక్కల్ని వేసుకుని మిక్సీ జార్లోకి ఇలా మెత్తగా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందాక మనం కాంచుకుని చల్లార్చు పెట్టుకున్న పాలు, మనం మిక్సీకి వేసుకున్న మస్క్ మిలాన్ ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ సబ్జా సీడ్స్ని వేసుకుని దీంట్లోకి మనం చిన్నగా కట్ చేసుకున్న ఈ మస్క్ మిలాన్ ముక్కలని, చిన్నగా కట్ చేసుకున్న గ్రేప్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి నచ్చితే ఈ స్టేజ్లో డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా రెడీ చేసుకున్న దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లని షర్బత్ రెడీ అయిపోతుందండి. దీన్ని ఇంకా క్రియేటివిటీగా చేసి పిల్లలు ఇంట్రెస్ట్గా తాగాలి అనుకుంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఈ జెల్లీస్ని యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా చూడటానికి అచ్చంగా మనం బయట షాపుల్లో తాగే షర్బత్ లాగా అనిపిస్తుందండి. పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా తాగుతారు. ఈ జెల్లీస్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఆ వీడియో కూడా ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఈ జెల్లీస్ పూర్తి ఆప్షనల్ అండి. మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. పిల్లలు ఉంటే మటుకు వేసుకుంటే ఇంట్రెస్ట్గా తాగుతారు. ఇలా రెడీ చేసుకున్న ఈ షర్బత్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సమ్మర్ రిఫ్రెషింగ్ షర్బత్ రెడీ అయిపోతుందండి.
నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. Please do subscribe my channel for more interesting videos. Okay, bye.